అధికారంలో కదా మీ జోన్ తీస్తారని చెప్పినా కదా మంచితనం అనుకుంటున్నారా మీ దగ్గర ఎంతమంది మీరు మీరు తప్పుడు కేసులు పెట్టలేదు మీరు ఎంతమంది జీవితా మీరు మీరు ఆడుకోలేదు వదిలేస్తాను ఎందుకు అనుకుంటున్నారు మీరు ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పి చెప్పి జీవితా పెట్టుకున్నారు నేను కూడా దాకా మీ పేర్లు అన్ని ఉన్నాయి వంద మంది వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు ఓపెన్ గా చెప్తున్నాను వంద మంది ఇ నా దగ్గర ఉండి ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొట్టాలను దమ్ముతానో అట్లయిపోయింది కాదు లీగల్ గా మీద యాక్షన్ తీసుకుంటాను మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను ఎందుకంటే ఆలగడ్డ రాజకీయాలు నాశనం లేకుంది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నాను